నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అభిష్ట సారథి. నేను డాక్టర్ అభీస్ డెంటల్ అనే multi speciality dental clinic start చేశానండి. ఇది స్టార్ట్ అయ్యి 3 వీక్స్ అవుతుంది. సో స్పెసిఫిక్గా నేను వచ్చేసి కట్టుడు పళ్ళు మరియు ఇంప్లాంట్ స్పెషలైజేషన్లో నిపుణుడిని. అంటే బేసిక్గా కట్టుడు పళ్ళు అంటే ఇప్పుడు పళ్ళు అన్నీ ఊడిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళకి తినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అటువంటి పేషెంట్స్కి మనము పళ్ళు పెట్టి, అంటే వాళ్ళు తినడానికి చాలా విధంగా ఉపయోగపడే విధంగా నేను ఆ ట్రీట్మెంట్ అయితే చేయగలను. అలాగే ఇప్పుడు తీసి పెట్టుకునే పళ్ళు వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్ అంటే ఇంప్లాంట్ గురించి మీరు వినే ఉంటారు. సో ఇంప్లాంట్ ట్రీట్మెంట్ నేను చేయగలను. సో ఇంప్లాంట్ పెట్టేసి దానికి కట్టుడు పళ్ళని అటాచ్ చేసి ఫిక్స్డ్ పళ్ళ విధంగా కూడా నేను ఆ ట్రీట్మెంట్ మార్చి చేయగలిగితే, పేషెంట్ ఖచ్చితంగా దాన్ని తినగలిగే విధంగా, వాళ్ళు సౌకర్యవంతంగా తినగలిగే విధంగా నేను ట్రీట్మెంట్ చేయగలను అనమాట. సో ఈ ట్రీట్మెంట్ అంతా మీకు తగిన అందుబాటు ధరల్లో మాత్రమే మీకు నేను ఇస్తాను. మీరు ఎంతవరకు అయితే సౌకర్యవంతంగా ఫీల్ అవుతారో అంతవరకు నేను మీకు. సో బేసిక్గా పళ్ళు లేని వాళ్ళు రెండు రకాలు ఉంటారండి. మొత్తం ఉన్న పళ్ళన్నీ ఊడిపోయి అసలు తినకుండా, తినడానికి కూడా లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఒక రకం అయితే, కొన్ని పళ్ళు ఉండి కొన్ని పళ్ళు ఊడిపోయి ఇబ్బంది అంటే మనకి పళ్ళ మధ్యలో ఏమన్నా తిన్నా ఇరుక్కొని, లేకపోతే తినడానికి అంటే ముందు పళ్ళు ఉండి వెనక పళ్ళు లేకుండా, అలాగే కొంతమందికి వెనక పళ్ళు మాత్రమే ఉండి ముందు పళ్ళు లేకుండా వాళ్ళు బయట నలుగురితో మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడే విధంగా చాలా మంది ఉంటారు. సో వాళ్ళకు కూడా స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. బేసిక్గా తీసి పెట్టుకునే విధానంలో బేసిక్గా మనం పళ్ళు పెట్టుకునే విధానం రెండు రకాలు ఉంటుందండి. తీసి పెట్టుకునే విధానం ఒకటి, ఫిక్స్డ్ విధానం ఒకటి. తీసి పెట్టుకునే విధానం వచ్చేసి మనకి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ స్పెసిఫిక్ గా ఉంటుంది. అంటే ఎలా అంటే అదొక వారం నుంచి 10 రోజుల్లో ట్రీట్మెంట్ అయిపోతుంది. సో ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు కొంతవరకు తినగలరు. బట్ దీంతో కంపేర్ చేస్తే ఈ మధ్య పేషెంట్స్ వచ్చేసరికి తీసి పెట్టుకునే విధానం కంటే ఫిక్స్డ్ పళ్ళ మీద ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా మన దగ్గర ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనే ఆప్షన్ ఉంది. సో ఇంప్లాంట్ ట్రీట్మెంట్ ఎలా అంటే, మనము ఎక్కడైతే పళ్ళు మిస్ అయ్యాయో, లేకపోతే నోరు మొత్తం పళ్ళు మిస్ అయినా కూడా, మనము స్పెసిఫిక్ ఏరియాస్ లో మనకి ఆ బోన్ అవైలబిలిటీని చూసుకొని అక్కడ స్క్రూస్ పెట్టేసి స్క్రూస్ పైన మనము పళ్ళ సెట్ అనేది వేయడం జరుగుతుంది. సో అది ఒకసారి అలా పెట్టేసిన తర్వాత ఫిక్స్డ్ పళ్ళ విధానంగా మీరు ఫిక్స్డ్ పళ్ళు పెట్టుకుంటే ఎలా అయితే సౌకర్యవంతంగా తినగలరో, అంటే తీసి పెట్టుకునే పళ్ళతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మనం ఫిక్స్డ్ పళ్ళ అంటే ఎలా అంటే, మనం ఒకసారి పెట్టేసిన తర్వాత నోట్లో అలానే ఉంటాయి. వాటిని మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకునే కొద్దీ అది మీకు లైఫ్ కూడా వస్తుంది. అలాగే మీకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. సో మన దగ్గర ఈ రెండు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఏ ట్రీట్మెంట్ ఆప్షన్ మీకు ఏదైతే సూట్ అవుతుందో దాన్ని తగ్గట్టు నేను మొత్తం మీ ట్రీట్మెంట్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసి విత్ ఇన్ లిమిటెడ్ కాస్ట్లోనే మీకు మంచి ట్రీట్మెంట్ అందించడం అయితే జరుగుతుంది.
సో మన దగ్గర ఈ ప్రాస్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటే తీసి పెట్టుకునే విధానంలో పళ్ళు పెట్టుకోవడము, అలాగే ఫిక్స్డ్ విధానంలో పళ్ళు పెట్టుకోవడము వంటివే కాకుండా మన దగ్గర ఇతర ట్రీట్మెంట్లు కూడా చాలా ఉన్నాయి. లైక్ ఎలా అంటే ఇప్పుడు చిగురు సమస్యలతో ఉన్నారు, వాళ్ళకి పెరియోడాంటల్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అదొకటి కాకుండా చిన్నపిల్లల ట్రీట్మెంట్, అలాగే కొంతమంది పళ్ళు హెచ్చు తగ్గులు ఉన్న వాళ్ళు, అలాగే ఎగుడు దిగుడుగా ఉన్న పళ్ళు, అలాగే వాళ్ళు సరిగ్గా ఎత్తు పళ్ళతో సరిగ్గా మాట్లాడకుండా వాళ్ళు అసలు కాన్ఫిడెన్స్ తో ఉండరు అనమాట. సో అటువంటి వాళ్ళకి కూడా మనకి మన దగ్గర క్లిప్ ట్రీట్మెంట్ అవైలబిలిటీలో ఉంది. క్లిప్ ట్రీట్మెంట్ కాకుండా అలైనర్స్ ట్రీట్మెంట్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కాకుండా పన్ను నొప్పితో ఉండి పళ్ళు పుచ్చిపోయిన వాళ్ళకి రిస్టోరేటివ్ ట్రీట్మెంట్, అలాగే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి క్యాప్స్ పెట్టడం కూడా జరుగుతుంది. సో ఏ ట్రీట్మెంట్ మీకు నోటికి సంబంధించి ఎటువంటి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఈ క్లినిక్ వచ్చి మేము అందించే సేవలన్నీ మీరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు ఎటువంటి దంత సమస్యలు ఉన్నా కానీ ఎనీ టైం మీరు వస్తే మీరు ఒక కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు వచ్చిన టైంలోనే మేము మాక్సిమం వీలైనంత త్వరగా ట్రీట్మెంట్ చేసి నేను మిమ్మల్ని హ్యాపీగా పంపిస్తాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటు ధరల్లో ఉంటాయి. మీరు కాస్ట్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే మన అడ్రస్ వచ్చేసి South Indian Bank, Mangamuru road signals దగ్గర ఉన్న సౌత్ ఇండియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది. ఎదురుగా మధురం రెస్టారెంట్ ఎదురుగానే ఉంటుంది. మీకు ఎనీ టైం మీరు కాల్ చేస్తే నేను అవైలబిలిటీలో ఉంటాను.
నేను డాక్టర్ చూద్దాం.